Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. BithiriSathi అలా స్క్రీన్ మీద కనిపించగానే మనం నవ్వేస్తాం. అంతలా మనల్ని ఎంటర్టైన్ చేసి నవ్వించే BithiriSathi ఎన్నో కష్టాలు కన్నీళ్లు కార్చి ఈ పొజిషన్కి వచ్చాడు. ఈ విషయాలు మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో కంప్లీట్గా చూడండి. రంగారెడ్డి జిల్లాలోని పమేనా అనే ఒక ఊరిలో జన్మించిన చావెల్ల రవి అలియాస్ BithiriSathi 5వ తరగతి వరకు తన ఊరిలో చదువుకుని తర్వాతి చదువుల కోసం చేవెళ్ల వెళ్లాడు. ఇంటర్మీడియట్ దాకానే చదువుకున్న BithiriSathi ఆ తర్వాత కుటుంబ పరిస్థితుల రీత్యా చదువు కొనసాగించలేకపోయాడు. మిమిక్రీ అంటే సత్తికి ఎంతో ఇష్టం. అప్పట్లో చుట్టూ ఉన్న వారిని ఇమిటేట్ చేస్తూ అక్కడున్న కొంతమందిలో మంచి పేరు సంపాదించుకున్నాడు. ఇక హైదరాబాద్కి వెళ్లి తన యాక్టింగ్, మిమిక్రీ టాలెంట్ నిరూపించుకోవాలని హైదరాబాద్ వచ్చిన సత్తికి నిరాశే ఎదురయ్యింది. ఎన్నో ఆఫీసులు తిరిగాడు. ప్రతి చోట సత్తి వేషధారణ చూసి, తన హావభావాలు చూసి అవమానించి మరీ రిజెక్ట్ చేసేవారు. ఎంతో కాలం తర్వాత జీ తెలుగు కామెడీ క్లబ్ షోలో అవకాశం వచ్చింది సత్తికి. ఇక ఆ తర్వాత 6 టీవీలో నరసయ్య తాత అనే షోలో, ఇక నెక్స్ట్ V6 news తీన్మార్తో బిత్తిరి సత్తికి భారీ పాపులారిటీ వచ్చేసింది. అప్పటిదాకా ఒక బిలో యావరేజ్ ఛానల్గా ఉన్నటువంటి V6 news ఛానల్కు BithiriSathi వల్ల హైయెస్ట్ టీఆర్పీ వచ్చింది. 12వ తరగతి వరకే చదువుకున్న నాకు ఎన్నో అవమానాలు ఎదురయ్యాయి. నేను అప్పట్లో ధరించిన దుస్తులను చూసి నవ్వుకున్నవారు ఇప్పుడు అదే నిక్కర్ని ఫ్యాషన్ అంటున్నారు. అందుకే నా జీతం నెలకు 5 లక్షలైనప్పటికీ నాకు గుర్తింపు తెచ్చిన ఈ బట్టలను నేను వదలను అంటూ తన జీవితంలో పడిన కష్టాలను గుర్తు చేసుకుని ఎమోషనల్ అయ్యాడు మన సత్తి. BithiriSathi ఇంకా ఎంతో ఎత్తుకి ఎదగాలని మీరు కోరుకుంటే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్లో పోస్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.